ఈరోజు మనం కలబంద నూనె ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కలబంద నూనె వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవి ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోతారు. కలబంద నూనె తయారు చేసే విధానం తెలుసుకునే ముందు దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. కలబంద నూనె వలన జుట్టు రాలటం, వెంట్రుకలు తెల్లబడటం, వెంట్రుకలు ఎర్రబడటం, తలలో చుండ్రు, తలలో కురుపులు, తలలో దురద వంటి సమస్యలకు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ సమస్యలకు పరిష్కారం మాత్రమే కాదు, భవిష్యత్తులో మళ్ళీ అటువంటి సమస్యలు మిమ్మల్ని దరిచేరవు. ఇప్పుడు మనం తయారు చేయ విధానం గురించి తెలుసుకుందాం. కలబంద గుజ్జు పావు కిలో తీసుకొని కొబ్బరి నూనె కూడా సమానంగా పావు కిలో తీసుకోవాలి. కలబంద గుజ్జును ఎలా తీసుకోవాలంటే, కలబంద మట్ట తీసుకొని ఒక పొర చీల్చి స్పూన్తో అరగదీసినట్లు చేస్తే జెల్లా వస్తుంది. అలా తీసుకోవాలి. ఒక బాండీలో కొబ్బరి నూనె తీసుకొని అందులో కలబంద గుజ్జును వేసి బాగా నూనెలో కలిసిపోయేటట్లు కలపాలి. బాండీని స్టవ్ పై పెట్టి తక్కువ మంటలో అంటే సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. అడుగు అంటకుండా నీరు అంతా ఆవిరైపోయి నూనె మాత్రమే మిగులుతుంది. అప్పుడు స్టవ్ ఆపితే అదే కలబంద నూనె అవుతుంది. ఈ నూనెను ప్రతిరోజు గోరువెచ్చగా చేసి తలలో కుదుళ్లకు రాసి మర్దనా చేస్తే చాలు. ఇక జుట్టు రాలటం, వెంట్రుకలు తెల్లబడటం, చుండ్రు, తలలో కురుపులు, తలలో దురదలు వంటి సమస్యలు మిమ్మల్ని ఎప్పటికీ బాధించవు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.